కోర్టులో గిత్తను పట్టుకొని వస్తున్నటువంటి వారేనండి గౌరవ చింతి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు. వెనకొస్తున్నటువంటి గిత్త వీరనరసింహారెడ్డి. ఏమండి, కొంచెం దూరంగా ఉండాలండి, పొడుస్తుంది. చేస్తే అర్థం చేసుకుని దూరంగా ఉండాలి.
వీరనరసింహారెడ్డి.
దూరంగా ఉండాలి. నీరజ నర్సింగ్ హోమ్ డాక్టర్ బాదం శివారెడ్డి గారు, పిడుగురాళ్ళ వారు 10,000 రూపాయలు.
వీడియోనా?
ఛానల్ పెడతావా? ఏ channel?
ABC bulls. ABC bulls. Live cut అవుతుందని.
ఓకే.
నీ ఫోన్ ఫోటో తీసు. రెండు ఫోన్లు ఉన్నాయి జేబులో, ఏ ఫోన్ తీయమంటే నీ అమ్మ చెత్తనా కొడక, ఏం మాట్లాడుతున్నా? అరే వాడికంటే ఒకటి ఫోన్ కట్టు.
కర్రలు వెనక్కి పెట్టుకోవాలా? ఎదుర్కొండాలి కమిటీ వాళ్ళు. ఈ యొక్క ప్రదర్శనకు మొదట బహుమతులు ఇస్తున్నారు దాదాపు శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR bulls గౌరవ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారిక రెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, తెలంగాణ రాష్ట్రం జత ప్రదర్శనలు ఉన్నాయి. వెనకెవరు పోవద్దు, వెనకెవరు పోవద్దు, సైడ్ పోవాలా, దూరంగా ఉండాలండి, సహకరించాలి. పోలీసు వారు కమిటీ వారు తప్పక మొత్తం బయటికి పంపించాలా, బయటికి వెళ్ళాలా? ఈ యొక్క కార్యక్రమానికి మా బహుమతులు ఇస్తున్నటువంటి దాతలు మొదటి బహుమతి రాయల్ ఎన్ఫీల్డ్ అండర్ 350 బుల్లెట్ బండి. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ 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 బాబా యాంప్లిఫైర్ గారు తప్పకుండా అసలు సిగ్నల్స్ రావట్లేదు. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR bulls Sunki Surender Reddy గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పోలీసు వారు ఒకసారి ఇటువైపు రావాలా? ఒక ఇద్దరు కానిస్టేబుల్ ఇటువైపు రావాల్సిందిగా కోరుతున్నాం. దూరంగా ఉండాలి.
శ్రీ శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ssr bulls సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గిత్తలు పొడిచిన, చంద్రకోళ్ళు తగిలిన, కానీ అది బెదిరిన కమిటీ వారికి కానీ ఎద్దుల యజమానికి కానీ ఎటువంటి సంబంధం ఉండదు.
దూరంగా ఉండాలి. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ssr bulls సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. ఏమంటే తప్పు అక్కడ ఇక్కడ తప్పుకోవాలా? రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ssr bulls సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ వారి జత ప్రదర్శనిస్తున్నారు. దూరంగా ఉండాలి.
ఈ యొక్క కార్యక్రమానికి మొదటి బహుమతి ఇస్తున్నటువంటి రాయల్ ఎన్ఫీల్డ్ హంటర్ 350 బుల్లెట్ బండి 2 లక్షల వాల్యూ, రెడ్ల సంఘం, అలాగే రెడ్డి గారి అబ్బాయిలు morjampadu.
దూరంగా ఉండాలి. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ssr bulls సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ యొక్క సెకండ్ బహుమతి ఇచ్చినటువంటి HF Deluxe Hero company motorcycle Lokireddy Anjaneya Reddy గారు, వాళ్ళ కుమారులు డాక్టర్ లోకిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు. చెప్పండి డిపార్ట్మెంట్ మొత్తం ఏం కాదు, మొత్తం ఏం కాదు, లోకల్ పర్లా మొత్తం వేసేయడమే. మూడు బాబు అయిపోవాలా, పక్కకి పక్కకి
చెప్పగలుగుతారా? మీరే చెప్తారా? మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 57 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ssr bulls సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సంకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీ శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ssr bulls jr గాంధీబా వీర నరసింహారెడ్డి జత ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ssr bulls నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ssr bulls సుంకి సురేంద్ర రెడ్డి గారు, గారు ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జూనియర్ గాంధీవా వీర నరసింహారెడ్డి. రైట్ సైడ్ గెత్త జూనియర్ గాంధీవా, లెఫ్ట్ సైడ్ గెత్త వీర నరసింహారెడ్డి. కమిటీ శ్రీ శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ssr bulls Shri Shri Mattapalli Lakshmi Narasimhaswamy ఆశీస్సులతో ssr bulls ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషములు 55 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరో జత తర్వాత ఏడో జత పోటీకి రావట్లేదంటే ఎనిమిదో జత రెడీగా ఉండాలి. ఆర్కే బుల్స్ వారి జత రెడీగా ఉండాలి. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ssr bulls సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జూనియర్ గాంధీవా వీర నరసింహారెడ్డి.
ఏడో జత రావట్లేదంటే పోటీకి ఎనిమిదో జత రెడీగా ఉండాలి. తదుపరి దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషములు 23 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ssr bulls Sunki Surendra Reddy గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ వారి జత ప్రదర్శనలో దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి.
ఈ యొక్క కార్యక్రమానికి బహుమతులు ఇస్తున్న వారు Royal Enfield Hunter bike 350 bullet బండి రెడ్ల సంఘం రెడ్డి గారు అబ్బాయిలు morjampadu. రెండో బహుమతి HF Deluxe Hero company motorcycle Lokireddy Anjaneya Reddy గారు కుమారులు లోకిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు, Anjireddy hospital private limited Piduguralla Macherla.
Doctor Ashwini Netralayam doctor Ramalinga Reddy గారికి స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనడానికి విచ్చేస్తున్నారు వారికి స్వాగతం, సుస్వాగతం. అశ్విని నేత్రాలయం డాక్టర్ రామలింగారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 54 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ssr bulls Sunki Surendra Reddy గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ వారి జత అడవుల్లో ఉన్నాయి.
కమిటీ వాళ్ళు బయటికి రావాలా? మొత్తం కమిటీ వాళ్ళు మొత్తం.
అశ్విని నేత్రాలయం డాక్టర్ రామలింగారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. డాక్టర్ జగన్మోహన్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. Kondaveedu ENT hospitals doctor Jaganmohan Reddy గారు, నర్సరావుపేట వారికి స్వాగతం, సుస్వాగతం.
ssr bulls Sunki Surendra Reddy గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, విజయనగర్ వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. ఏడో జత పోటీకి రావట్లేదంటే ఎనిమిదో జత రెడీగా ఉండాలి. తదుపరి
వీళ్ళు ఎందుకు వస్తారు రా గ్రౌండ్లో?
ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎవరిని గ్రౌండ్ లోకి వచ్చేసారో మీకు భావ్యం కాదు ఇది.
ఇప్పుడే ఇద్దరు రైతుగా డిఎస్పీ గారు చెప్పారు, ఇట్లా ఉంటే నెక్స్ట్ టైం మేము రామని చెప్తుంటాం. ఇలా పబ్లిక్ ఉంటే వాళ్ళు మనం ఎంత ఇబ్బంది పెడుతున్నాం తెలుసా? ఏంది పోలీసు వారు? మూడవ బహుమతి దాతలు 60,000 రూపాయలు బోరెడ్డి వెంకటస్వామి రెడ్డి గారు కుమారులు వెంకటరమణారెడ్డి గారు, అలాగే అప్పిరెడ్డి గోపిరెడ్డి గారు, హనుమయ్య జ్ఞాపకార్థం రామలింగారెడ్డి గారు 20,000 రూపాయలు. అశ్విని నేత్రాలయం నర్సాపేట,
శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ssr bulls సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, ఉద్యోగనగర్ వారి ప్రదర్శనిస్తున్నాయి.
Ashwini Netralayam Narsapeta, Neeraj nursing home doctor Bada Sivareddy గారు పిడుగురాళ్ల. నాలుగో బహుమతి మల్లికార్జున బాద వెంకట ప్రసాద్ రెడ్డి గారు, వెంకటరమణ మేడం. అలాగే
ssr bulls సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, విజయనగర్ వారి జత ప్రదర్శన ఉన్నాయి. బాబు తక్కువ అక్కడ మల్పడాన్ని కూడా ఇబ్బంది.
మేడగం కృష్ణ గారు జ్ఞాపకార్థం కుమారులు శివారెడ్డి గారు,
తొమ్మిదో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 6 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బాబు తొక్కుతున్నాయ్యా, మీరు అర్థం చేసుకోండి. అక్కడ
మేడగం రంగారెడ్డి గారి జ్ఞాపకార్థం కుమారులు డాక్టర్ లక్ష్మీనారాయణ రెడ్డి గారు, న్యూ లైఫ్ హాస్పిటల్ 10,000. ఐదో బహుమతి ఎనుముల అజిత్ రెడ్డి గారు, Hemanth traders chillies commission agent Guntur.
దూరంగా ఉండాలి, గ్రౌండ్ ఖాళీ చేయాలి. మీకు అర్థం కావట్లా, దూరంగా ఉండాలి. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ssr bulls సుంకె సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకె సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, విజయనగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. jrgandeeva వీరనరసింహారెడ్డి.
సరే పోయిరా.
ఆరో బహుమతి మేడగం చోటరెడ్డి గారి జ్ఞాపకార్థం ధర్మపతి జయమ్మ వెంకటరామరెడ్డి గారు ధర్మపతి నర్మద. ఏడో బహుమతి 10,000 రూపాయలు మల్లికార్జున భవానీ స్వీట్స్ పిడుగురాల ప్రొపరేటర్ మణిపాటి మల్లికార్జున రెడ్డి గారు.
శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ssr bulls సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్ నగర్ వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి.
వివో స్వీట్స్ బెంగళూరు వారి ఆధ్వర్యంలో మద్య కార్యక్రమం జరుగుతుంది. డిస్ట్రిబ్యూటర్ భవానీ స్వీట్స్ మల్లికార్జున రెడ్డి గారు పిడుగురాల.
10 నిమిషములు ఉన్నది, 10 నిమిషములు ఉన్నది. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని పైకి పైకి పోతుంది. ఇక్కడ అక్కడండి, ఇక్కడ ఎదిగి రావాలి బాబు, మా స్కోర్ చెప్పని. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 10 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 33 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ssr bulls సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్ నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నారు. శ్రీ శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఏడో జత పోటీకి రావట్లేదంటే ఎనిమిదో జత బయలుదేరి రావాలి, రెడీగా ఉండాలి. ఎనిమిదో జత. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 42 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 38 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్ నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. jrgandeeva వీరనరసింహారెడ్డి.
హలో శ్రీ శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ssr bulls సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు గత ప్రదర్శనలో బాబు లైవ్ కొద్దిగా పక్క పక్క. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ssr bulls సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, విజయనగర్ వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 30 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 40 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ssr bulls సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, విజయనగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. jrgandeeva వీరనరసింహారెడ్డి. ఏమండి గ్రౌండ్ ఖాళీ చేయాలి, దూరంగా ఉండాలి.
ఆయన ఎందుకు అసలు?
మీరంతా బయటికి పోతేనే తర్వాత జత వస్తే, లేకపోతే లేదు, మేము కూడా వెళ్ళిపోతాం. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ssr bulls సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, విజయనగర్ వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది సమయం, 5 నిమిషములు ఉన్నది. దాని పక్కన రావాలండి. ఏంటి అసలు గ్రౌండ్ లో లేదు. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 20 నిమిషములు 27 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషములు 10 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఏమండి, దూరం కొంచెం కంట్రోల్ చేయాలండి. రావాలి పక్కన, అర్థం చేసుకుని దూరం ఉండండి సార్. మీరు అలా మీరు కనుక కాకపోతే తర్వాత జత రారు, మేము కూడా వెళ్ళిపోతాం ఈ జతతో. మీ ఇష్టం, ఉండండి అంతే. ఎందుకంటే చెప్తున్నా అర్థం చేసుకోరు. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ssr bulls గౌరవ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ssr bulls సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికా గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది, 3 నిమిషములు ఉన్నాయి. దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ssr bulls సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. 14 రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 22 నిమిషముల 32 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. అటు చివరికి వెళ్లి తిరిగి 3 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 43 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మీకు సమయము 2 నిమిషములు ఉన్నది. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ssr bulls. వాళ్ళు వెనకమాల మీరు అట్లా వస్తే ఇబ్బంది సార్, కంట్రోల్ చేయాలి సార్ పోలీసు వారు కొద్దిగా ఒక్కసారి.
ఆడ వాళ్ళు చూడు, వాళ్ళే అడ్డం వస్తున్నారు.
తర్వాత మేము ఎట్లాగో చేయం.
లైవ్ ఎటు వచ్చింది అసలు?
సుంకి సురేంద్ర ఈ రౌండ్ లో 65 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్ళి తిరిగి 3 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్ళి 33 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
వెనక్కి పోవద్దు. సైడ్ వద్దు. కాదు, దూరంగా వద్దు. సార్, పోలీసు వాళ్ళు కొద్ది కంట్రోల్ చేయాలి సార్. Please request police action తీసుకో. 5 మీటర్లు ఎంటర్ అయ్యారు. అటు చివరికి వెళ్ళి తిరిగి 3 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. 3 మీటర్లు ఎంటర్ అయ్యారు. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 24 నిమిషాల 14 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. తిరిగి 3 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, 43 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు ఉన్నది. దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి, బాబు, దూరంగా ఉండాలి. ఎత్తుండాలా? ఎత్తు దూరంగా ఉండాలి బాబు, దూరంగా ఉండాలి. 43 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. దూరంగా ఉండాలి. బయటికి పోతేనే జతస్తే మేము కూడా చేస్తాం, లేకపోతే మా వల్ల కాదు. శ్రీ శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి రాజులతో ssr bulls సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత లాగిన తప్ప 3013 అడుగుల 7 అంగుళములు, 3013 అడుగుల 7 అంగుళముల దూరాన్ని ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. బాబా యాంప్లిఫైర్ తప్పుకోరు, గ్రౌండ్ లో తప్పుకోరు.